ఒక భక్తురాలికి అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉండగా జ్యోతిష్యుల వారు చెప్పినటువంటి ఒక విధముగా కంచి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళింది. మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళి చాలా బాధపడింది. స్వామి, నాకు చాలా కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఏ విధంగానైనా మీరు పరిష్కారం చేయాలి, మిమ్మల్ని దర్శించమని చెప్పారు మా పంతులు గారు, అందుకే ఇక్కడికి వచ్చామని చెప్తే సరే అలా కూర్చోమన్నారు. చాలామంది భక్తులు వస్తూ పోతూ స్వామివారిని దర్శనం చేసుకుంటూ వారికి ఉన్న సమస్యలు తెలియచేస్తూ ఉన్నారు. మరి కాసేపటికి ఓ పంతులు గారు అక్కడికి వచ్చారు. ఆ పంతులు గారిని పిలిచి ఈ జాతకం చూసి ఫలితాలు చెప్పమన్నారు. చాలా అద్భుతంగా ఉంది, రాజయోగం ఉంది, అన్ని రకాల అదృష్టాలు ఉన్నాయని చెప్పారు. ఈ జాతకం ఎవరిదో తెలుసా అంటే వారిది అని చెప్పారు. అంతకుముందు నువ్వే రాసావు కదా, ఇప్పుడు ఈ ఫలితం వచ్చింది ఏంటి అని ఆయన ఆశ్చర్యపోయాడు. భయం వేసింది, ఇది నేను ఎలా దీంట్లో మార్పు అని. అంటే మహాత్ముల యొక్క దర్శనం చేత ఆ గ్రహాల యొక్క స్థితిగతులు, అప్పుడు రాసినటువంటి ఒక దుష్ఫలితాలన్నీ మారిపోయినాయి. ఇది మహాత్ములకే సాధ్యం. అందుకే.